పోకపోతే.
దేశవ్యాప్తంగానూ తరచూ జర్నలిస్టులపై జరుగుతున్న దాడుల్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని వారి రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని TV9 reporter Ranjith పై సినీ నటుడు మోహన్ బాబు దాడిని ఖండిస్తూ ఆయన్ను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ జర్నలిస్టు సంఘాలు పెద్ద ఎత్తున నిరసన గళం విప్పారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ వ్యాప్తంగా తుని ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో TV9 Ranjith పై సినీ నటుడు మోహన్ బాబు దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టి స్థానిక తహసీల్దార్కు, సర్కిల్ ఇన్స్పెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మాట్లాడారు. సామాన్యుల గొంతుకగా పనిచేస్తున్న మీడియాపై భౌతిక దాడులకు దిగడం దుర్మార్గమని, అటువంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని జర్నలిస్టులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు పసగడుగుల రాంబాబు, ప్రభాకర్, వాస ధర్మరాజు, దేవరపు అర్జున్, నానాజీ, శ్రీధర్, శివ, మధు, మూర్తి, విజయ్, స్వామి, లోవరాజు, గంగాధర్, సాగర్, శ్రీను, ప్రవీణ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై తరచూ దాడులు జరుగుతున్నాయి. ఒకవైపు రాజకీయ పక్షాలు అయితేనేముండే, మరోవైపు ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు అయితేనేముండి జర్నలిస్టులను వ్యంగ్యంగా మాట్లాడడము, అదే పందాలో జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది అత్యంత హేయమైన చర్యలు. ఇది ఫోర్త్ ఎస్టేట్ను అవమానించినట్టుగానే జర్నలిస్టులు అందరూ భావిస్తున్నారు. ఈ మధ్య కాలంలో గత 2 రోజుల క్రితం సెలబ్రిటీ సినీ నటుడు మోహన్ బాబు గారు TV9 reporter అయిన రంజిత్ గారిని అత్యంత గగ్గురుపరిచే విధంగా అతను లోగో ఏ లోగోతో అతను మైక్ పెట్టినప్పుడు అతని యొక్క సాధక బాధలు చెప్పుకొని, లేకపోతే అతని యొక్క ఉత్సాహ విషయాలు చెప్పుకొని జీవితంలో ఎదుర్కొచ్చాడో అటువంటి మీడియా లోగో తీసుకొని జర్నలిస్టులపై దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇటువంటి విషయంలో ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా ప్రజా సంఘాలు, ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏ జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు గారు తక్షణమే క్షమాపణ చెప్పడంతో పాటు ఆ ప్రభుత్వం అతనిపై అరెస్ట్ చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ సంఘాలను డిమాండ్ చేస్తున్నాం. ఇది ఓన్లీ జర్నలిస్టులకు జరిగిన అవమానం కాదు, సామాన్యుని గొంతుకగా ఉన్న ఈ ఫోర్త్ ఎస్టేట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది. ప్రజలే ఇన్సెంటివ్గా తీసుకొని జర్నలిస్టులపై ఎటువంటి దాడులు జరిగినా ప్రజలే దీన్ని వ్యతిరేకించి వాళ్ళకి ప్రజలకు రక్షణగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలను కోరుతున్నాం. ఎందుకంటే ప్రజాపక్షాన్ని నిలబడేది ఓన్లీ జర్నలిస్టులు ఒకలే, రాజకీయ నాయకులు కానివ్వండి, వేరే వేరే ఒకరు కానీ తమ అవసరాల కోసం వాళ్ళు మీడియాను వాడుకుంటారు తప్పించి మీడియాకి ఎప్పుడు ఏ సందర్భంలోనూ కూడా ఆ స్థాయిలో ప్రాధాన్యత ఎవరు చూశారు కదా. ఇప్పుడు వరకు రేపు 2 రోజులు పోతే మోహన్ బాబు గారి సినిమా కన్నప్ప అనే ఒక భారీ ఎత్తున పెద్ద బడ్జెట్తో తీసిన సినిమాని ప్రమోట్ చేయాలంటే మీడియా కావాలి. మరి అటువంటి మీడియాని అతను కనీసం ఆలోచన దృక్పథం లేకుండా మీడియాపై దాడి చేసి ఈ రకంగా అత్యంతంగా గాయపరచడం అనేది చాలా దారుణమైన విషయం. మరి అతన్ని వెంటనే తక్షణం అరెస్ట్ చేసి జర్నలిస్టులకి న్యాయం చేయాలని, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ విషయంలో మరి ప్రభుత్వం స్పందించి సానుకూలంగా జర్నలిస్టుల పక్షాన నిలబడాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
మీడియాపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని తుని ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.